సింగరేణి నికర లాభాల నుండి కార్మికులకు 33% వాటా చెల్లించాలని డిమాండ్ చేస్తూ BRS తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖనిలో చేపట్టిన నిరసన దీక్ష కొద్దిసేపు ఉద్రిక్త పరిస్థితులకు దారితీసింది. గులాబీ పార్టీ శ్రేణులు, కార్మిక నాయకులు స్థానిక మెయిన్ చౌరస్తాలో ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. సింగరేణి సాధించిన నికర లాభాలలో 33% వాటా కార్మికులకు చెల్లించాలని డిమాండ్ చేశారు. లాభాలలో సగం కోత విధించి మిగిలిన సగంలో 33% ఇవ్వడం సరైన విధానం కాదని ఖండించారు. అయితే మెయిన్ చౌరస్తా వద్ద ఆందోళన చేపట్టడానికి అనుమతి లేదంటూ గులాబీ పార్టీ శ్రేణులను పోలీసులు చెదరగొట్టారు. టెంట్ ఏర్పాటు చేస్తున్న క్రమంలో పోలీసులు, పార్టీ శ్రేణులకు మధ్య వాగ్వివాదం జరిగింది. కొద్దిసేపు తోపులాట చోటు చేసుకుని ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అయినప్పటికీ గులాబీ పార్టీ నేతలు ఏమాత్రం వెనక్కి తగ్గకుండా నిరసన గళాన్ని వినిపించారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం సింగరేణి కార్మికులను మోసం చేస్తుందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. కల్లబొల్లి మాటలతో ప్రజలను మోసం చేసి అధికార పీఠం దక్కించుకున్న ఘనత కాంగ్రెస్ పార్టీదేనని విమర్శించారు.
సింగరేణి కార్మికులకు తీరని ద్రోహం చేసిండ్రు. అసలు వచ్చినటువంటి లాభాలు 4,701 కోటి రూపాయలు. మరి పంచినటువంటి లాభాలు ఏవైతే ఉన్నాయో 2412 కోట్లు మాత్రమే పంచిండ్రు, మిగిలిన పక్కకు తీసిండ్రు. చెప్పిందెంత ముఖ్యమంత్రి గొప్పగా 33% అని చెప్పిండు. మరి 33% అంటే వీళ్ళు ఇచ్చినటువంటి 24,000 ఏవైతే 2400 కోట్లున్నాయో ఇవి కేవలం 16% మాత్రమే అవుతాయి. అంటే ఎవరిని మోసం చేస్తారు, ఎవరిని దగా చేస్తారు? పోయినసారి 2000 పైచిలకు లాభాలు వచ్చినాయి. పోయినసారి 1,00,000 పైచిలకు లాభాల వాటా కార్మిక సోదరులకు పంచిండ్రు. ఈసారి దానికి డబల్ రావాల్సి ఉంది. దాదాపు మీరు 4 లక్షల రూపాయలు ఒక కార్మికుడికి రావాల్సి ఉన్నది. కొంచెం ఎక్కువ వచ్చిందనే ఉద్దేశంతో దానికే మీరు సంతోషపడండి, దాంట్లోనే సంతృప్తి పడండి అని మరి సమర్థించే నాయకులు కావచ్చు. తర్వాత అంటే మోసం చేయడానికి సిగ్గు లజ్జ లేనటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇప్పటికే అన్ని వర్గాలను మోసం చేసే అధికారంలోకి వచ్చి చివరకు సింగరేణి కార్మికులను కూడా నయవంచన చేసి పేరుకేమో 33% ప్రకటించి ఇచ్చింది మాత్రం 16%. దీనికి నిరసనగా ఈరోజు కార్మిక క్షేత్రం ఇది.
ఈ గోదావరిఖని చౌరస్తాలో అనేక ఉద్యమాలు జరిగినాయి. ఎవరిని మేము ఇబ్బంది పెట్టలే. కార్మికులు, కార్మిక నాయకులు అరే ఈ వాటా సరిగ్గా ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ నిరసన తెలియజేద్దామని ఒక కార్యక్రమం చేస్తే మరి పోలీస్ యంత్రాంగం ఇక్కడ చేయొద్దంటారు. మరి ఎవరు చెప్పుకోవాలి? ఎక్కడ నిరసన చేయాలి అంటే ప్రభుత్వం కనీసం నిరసన చెప్పడానికి కూడా అనుమతించేటువంటి పరిస్థితి లేదు.
ఉద్యమాలను, ఉద్యమకారులను అనగదొక్కాలని చూస్తే తప్పకుండా తగిన బుద్ధి గుణపాఠం ప్రజలు చెప్తారని హెచ్చరిక చేస్తూ
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.